నేరం ఘోరం ఏదైనా సరే దానికి మూల కారణం మన మనస్సే. ఆలోచించండి. మనస్సు ఒకటి, మనస్సు, మద్యం, మగువ, మూడు మాలు ఇవే ఘోరాలకి నేరాలకి. ఎక్కడైనా గమనించండి, ఎక్కడ నేరం జరిగినా.
అందరికీ నమస్కారం. నా పేరు వేమ గోవింద రమేష్. మాది కురిచేడు మండలం, బోధనంపాడు గ్రామం. నేను ఈ యోగా తర్వాత మూడు రోజులు ముందు నుంచి కూడా ఏదో యోగా చెప్తున్నారు గురూజీ, ఏముందులే అనుకున్నాను. ఈరోజు ఆ గురూజీ గారు చెప్పినట్టు శ్రీనివాసరావు గారు, మీరు చేసేది దేని వల్ల చెడిపోతారంటే ఒకటి మగువ, ఒకటి మద్యం అన్నారు. నా జీవితం నాశనం అయిపోయింది ఒక మద్యం అండి. నేను మద్యానికి బాగా బానిసన అయిపోయాను. గురూజీ గారు చెప్పినట్టు నేను ఒకటి అనుకోకుండా నా బెస్ట్ ఫ్రెండ్ అనుకోకుండా గొడవ అయ్యి అతను చనిపోయాడు. దేనివల్ల జరిగిందని గురువుగారు చెప్పినప్పుడు మద్యం వల్ల, మగువ వల్ల అన్నారు. మద్యం వల్లే చేశాను ఆ మత్తులో. ఇంకా జీవితంలో నేను మద్యం అయితే ముట్టుకోనని చెప్పి మనస్ఫూర్తిగా నేను నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తూ నాకు జీ అంటే మాటలు రావట్లేదు సార్, ఏం చెప్పాలో చెప్తున్నాను. నేను అయ్యప్ప మాల అనేది ఆరు సార్లు వేసాను సార్, అయినా ఉపయోగం లేదు. ఒక యోగా ద్వారా ఈరోజు నేను ఈ యోగా క్లాస్ వల్ల నాకు మనసు అనేది ఎంతో సంతృప్తినిచ్చింది సార్, చాలా సంతృప్తినిచ్చింది. ఆరు సార్లు మానేశాను, ఏం లేదు. మద్యం మానుకోవటానికి కూడా అసలు ఆలోచన రాలేదు, తాగాలనిపించేది ఉండేది. ఈ రోజు గురూజీ గారు చెప్పినట్టు మద్యం అనేది జీవితంలో నేను ముట్టుకోనండి, ఇంకా మారిపోతాను, మద్యం అనేది ముట్టుకోను. అది సార్, అంతే. ఇంకంతకన్నా.